ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 22వ తేదీ వరకు గల వారఫలాల్లో Kanya rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kanya rasi వారికి ఈ వారం 9వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఆరోగ్యపరంగా ఈ వారం సాధారణం కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. అలాగే రాహు చంద్రగ్రహానికి సంబంధించి 7వ ఇంట్లో ఉన్నందున మీరు సరదాలలో మరియు పార్టీ సమయంలో మీరు మద్యపానానికి దూరంగా ఉండాలని సలహా. అలాగే ఈ వారం రుణాలు మొదలైన వాటి రూపంలో డబ్బుల్లో ఎక్కువ భాగం చాలా కాలంగా ఇరుక్కుపోయి ఉంటే మీరు చివరికి ఆ నిధుల్ని పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో అనేక పవిత్ర గ్రహాల యొక్క స్థానం మరియు దృష్టి మీ రాశి చక్రం యొక్క అనేక మంది స్థానికులకి ప్రయోజనం చేకూర్చే డబ్బు మొత్తాన్ని చూపుతున్నాయి. ముఖ్యంగా Kanya rasi వారికి చూస్తే ఈ వారపు జాతకం ప్రకారం కుటుంబ జీవితంలో అపారమైన ఆనందాన్ని పొందుతారు. ఇంకా ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యుల మధ్య అన్ని రకాల వైరుధ్యాల్ని కూడా తొలగించగలరు. మీ తల్లిదండ్రులు మీ గురించి గర్వపడేలా చేస్తుంది. అలాగే ఈ రాశి చక్రం యొక్క విద్యార్థులు ఈ వారంలో తమ సమయాన్ని చదువులను పక్కన పెట్టి వారి సుఖాలను తీర్చవచ్చు. అయితే దీని యొక్క ప్రతికూల పరిణామాలను మీరు గ్రహించే సమయానికి ఇది చాలా ఆలస్యమవుతుంది. ఈ వారం మీ జీవిత భాగస్వామి వారు వారి పని రంగంలో పురోగతి అవ్వడానికి ఈ వారం చాలా మంచిది. దీని ఫలితంగా మీ వైవాహిక జీవితంలో ఆనందం వస్తుంది. రొమాంటిక్ డిన్నర్ తో పాటు ఈ వారం ముగుస్తుంది. ఇక Kanya rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం మహావిష్ణువే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం Kanya rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 20వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.